హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
గురించి అంటే ఇప్పుడు మనం మాట్లాడిన ఇరవై నిమిషాల్లో మీరు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నారు కదా, అంటే ఆడపిల్లల వైపు ఎవరు కన్నెత్తి చూసినా కూడా కళ్ళు పీకేస్తాం, గుడ్లు పీకేస్తాం అంటున్నారు,
పీకేలా ఈ విషయంలో మొహమాటం లేదు, పీకేలా.
అదే మాట మీద ఉంటారా?
అదే మళ్ళీ మళ్ళీ అల్లర్లో గొడవలు అంటున్నారు కదా, ఈ అడగండి.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు విదేశాలకు ఎగుమతి చేయబడ్డారని మీ అధినేత పవన్ కళ్యాణ్, ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఏరు ముప్పై రెండు వేల ఎప్పుడు చేస్తున్నారు?
అది నిరూప అది నిరూ ఏం మాట్లాడుతున్నారు మీ మీ అదే అదే మీరు క్వశ్చన్ చెప్పి వినాలా?
మరి మీరు మీ అధినేత అన్నారు కదండి.
మీరు ఏం మాట్లాడారు? పవన్ కళ్యాణ్ అన్నది వాస్తు నిజమని తేల్చిన విశాఖపట్నం సిపి, మీకు అర్థమైందా? ఆయన ఎంతో మందిని తీసుకుని అరెస్ట్ చేస్తే వాస్తవే కదా
వాస్తవమే కదా, వాస్తవమే. వాళ్ళందరిని ఎప్పుడు తెస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి? ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్తున్నారు?
సార్. ప్రభుత్వం మారిపోద్దని తెలుస్తున్న భయంతోనే సిపి ఎంతమందిని తీసుకొచ్చారు. ఫుల్ రైట్స్ పోలీసులు ఎలా ఉంటుంది? ఆ రైట్స్ మా ఆ రైట్స్ మా హోమ్ మినిస్టర్ అనిత గారు ఇప్పుడు ఇచ్చారు.
ఓకే సార్, ఓకే.
వస్తున్నాయి త్వరలో. ఎక్కడ కూడా ఒక ఆడపిల్ల మన రాష్ట్రం దాటకూడదు, ఎక్కడ ఒక ఆడపిల్ల సిప్పెక్కి బయటికి వెళ్ళకూడదు. ఆడపిల్ల ఆడపిల్లగా మన దేశంలోనే బతకాలి. ఒకవేళ పై దేశాలు ఏ ఉద్యోగం చదువుకుని వెళ్ళాలి తప్ప ఇలాగ అన్యాయంగా పై రాష్ట్రాలకి సరఫరా చేసే నా కొడుకులందరికీ పీకుతామని చెప్పాం, పీకి చూపిస్తాం కూడా.
అంటే ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు త్వరలో వాళ్ళ తల్లిదండ్రులను కలుస్తున్నారు, కలు కలవబోతున్నారు.
వస్తారు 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 హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. ఆల్రెడీ శాంపుల్ చూపించాం, ఎక్కడా వదలలేదు, పరుగులెడుతున్నారు. ఆల్రెడీ దళారులు పట్టుకుంటున్నాం. మేమేంటి వైఎస్ఆర్సీపీలో కంగు తిన్నారు, ఏమో ఎంత జరిగింది వాళ్ళు తింటారబ్బా. ఒక దొంగోడు రాష్ట్రాన్ని వెళ్తున్నప్పుడు దొంగలే పుడతారు. ఇప్పుడు మంచోడు వచ్చాడు, అందరూ మంచిగా మానవతంగా మారిపోతుంటారు. ఎక్కడి నుంచో ప్రవక్త వస్తాడండి, అక్కడ గుడి పెడతాడండి, ఒక ఆశ్రమం పెడతాడండి. ఎందుకు పెడతాడు? ఆ చుట్టుపక్కల అందరూ మంచిగా మార్చడానికి, వాళ్ళు పరివర్తన రాణించి క్రూరుల్ని మంచి వాళ్ళుగా తయారు చేయడానికి, అవినీతి చేసిన వాళ్ళు అవినీతి లేకుండా ఇది అమ్మ మనం ఏం మోసుకుపోలేం, అంతా చచ్చిపోతుంది, రెండు చేతులు పైకెత్తాలని చెప్పి అలా మారుస్తారు. ఆ రకంగా పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళని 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 ఆఫీసులు నాయకులు మార్చుకుంటూ వస్తున్నారు. మార్చుకుంటూ రాబట్టి ఒక పరివర్తనమైన ఒక పరిపాలన ఇప్పుడు రాబోతుంది. దానికోసం మనం ఆహ్వానిస్తూ ఎదురు చూడాలా. కొద్ది రోజులు మా అయితే ఎన్ని రోజులు చెప్పండి, అంతా సెట్ అవుతుంది. ఏ పదిహేను వేల కోట్లు ఈ రోజు మనం తెచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
అప్పేగా అప్పేగా
సార్ ఆకలేస్తే అప్ప తొక్క, ముందు అన్నం పెట్టి ప్రేమ నిలబెట్టు.
అప్పా కాదా? అది అప్పా కాదా?
చేయరా మరి?
అప్పే కదా, అప్పని ఒప్పుకుంటున్నారు కదా.
చేయరా? ఏ రాష్ట్రం అప్పులు అప్పు అప్పు అంటారు సార్?
ఓకే.
నాకు కేంద్రం రిలీజ్ చేసిందని అప్పు అంటారు, నాకు అర్థం కాదు. కేంద్రం నిర్మలా సీతారామన్ నిన్న నిన్న రిలీజ్ చేసింది ఆవిడ, దాన్ని అప్పు ఎలాగ అవుద్ది? కేంద్రం ఇది అప్పు అంటారు సార్. మీరు కూడా కొంచెం తెలుసుకొని మాట్లాడారు సార్. ఇంక మీరు మీరు పూర్తిగా వై ఇంకా పూర్తిగా పూర్తిగా వైఎస్ఆర్సీపీ మనుషులా మాట్లాడుతున్నారు తప్ప ఇప్పుడు ఒక సామా ఒక సామాన్య సిటిజన్లో మీరు మాట్లాడట్లేదు కాదండి.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పింది కదా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పిన మాట. అంటే ప్రశ్నలు అడిగితే వైసీపీ ముద్రేస్తారా?
నిర్మలా సీతారామన్ పదిహేను వేల కోట్ల రాష్ట్రానికి విడుదల చేస్తే దాన్ని అప్పు అంటారా మీరు?
అప్పని వాళ్ళే చెప్తున్నారు కదండి, ఆ ఆర్థిక మంత్రి గారే చెప్తున్నారు అప్పని.
ఏం మాట్లాడతారు? ఆర్థిక కాల్ చేస్తారు, రాష్ట్రం చేయలేదు కదా. రాష్ట్రాన్ని నిధులు రిలీజ్ చేసింది, అప్పు చేసిందో పప్పు చేసిందో అనవసరం. ఆంధ్ర రాష్ట్రం వెనకబడింది, ఇలా మనం న్యాయం చేయాలి. ఒక మంచి వ్యక్తి రాష్ట్రాన్ని సీఎం అయ్యాడు, ఇంకో మంచి వ్యక్తి డిప్యూటీ సీఎం అయ్యాడు, వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు, మా కూటమిలోకి అడుగు పెట్టారు, అలాంటి గొప్ప ఏం చేయాలని చెప్పి ఇమీడియట్ రిలీజ్ చేసింది. ఇన్నాళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అన్ని కోట్లు అన్ని వేల కోట్లు ఇప్పుడు రిలీజ్ చేయించుకున్నాడా? చేయించుకున్నాడా?
వచ్చా వెళ్ళి వెళ్ళడం, పాలిస్ కొట్టడం, గిర్రం వచ్చిన వాళ్ళకి బొంగొంగి నమస్కారాలు పెట్టరావడం. ఈరోజు అలా కాదు. పవన్ కళ్యాణ్ గారు పక్కన కూర్చోబెట్టుకున్నారు, మోడీ గారు చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకున్నారు, సమాన గౌరవిస్తున్నారు. అంత గొప్ప వ్యక్తుల్లాగా మనం ఒక రాష్ట్ర నాయకు, దేశ నాయకులుగా చక్రం తిప్పుతున్నాం, తలెత్తి తిరుగుతున్నాం, ధైర్యంగా వెళ్తున్నాం, బారించుకుంటున్నాం, సలాం కొట్టి వస్తున్నాం. అందుకే వీళ్ళు ఒంగొంగి నమస్కారం చెప్పి బూట్లు నాకేసి రాలేదు. ఏం మాట్లాడతారు చెప్పండి.
చి చికోటి ప్రవీణ్ తెలుసు కదండి మీకు? తెలంగాణలో ఆయన ఉంటూ హిందుత్వాన్ని ఎక్కువ, అంటే ఆయన బాగా, సరే ఆయన నమ్ముకున్న ఆయన దేవుళ్ళ గురించో లేకపోతే మరి దేని గురించో లేదంటే మత విద్వేషాలు రెచ్చగొట్టాలనో మరి మనకైతే తెలియదు, కానీ హిందూ దేవుళ్ళ గురించి ఎక్కువ ఆయన ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. హిందూ దేవుళ్ళని ఎవరేమన్నా కూడా ఆయన ముందెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తున్నారు. మీరు కూడా జనసేన పార్టీలో ఉండి బీజేపీ కోవట్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు అర్థం కాదు, బీజేపీ వేరు జనసేన వేరు కాదు కదా.
మీరు కూడా హిందుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా, ప్రోత్సహించడం తప్పు లేదు, కానీ క్రైస్తవుల్ని ముస్లింలు కూడా మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కదా.
నేను మేము అంటాం లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాము సోదరుడికి, అలాగ అడిగితేనే మా ఇంట్లో బైబిలు, ఖురాను, భగవద్గీత మూడు చూపించా, అన్నీ ఉన్నాయి చూపించాక లాస్ట్ లైవ్ వీడియో మా పాప మీ సిగ్నేచర్ టీవీలోనే.
అన్నీ ఉన్నాయా?
అలాంటిదే ఉండదు. ఒకటి హిందుత్వం అన్నది గౌరవించాలి, ఎందుకంటే మన దేశం హిందూ దేశం, హిందూగా పుట్టాం, హిందూగా పోవాలి. అదేం చెప్తాను ఎవరికి కూడా మతం ఉండాలి, ఉండాలి, తప్పులే.
అప్పుడు అన్ని మతాల వాళ్ళు కూడా ఉండాలి కదండి, ఉండాలిగా.
అబ్బా ఉండబెట్టి ఈరోజు మోడీ గారు సమానంగా చూడలేదా? ముస్లిం మైనార్టీ ఇవ్వట్లేదా? హిందూ క్రిస్టియన్స్కి ఇవ్వట్లేదా? అందరికీ ఇస్తున్నారు. కానీ మత ప్రచారం తప్పు. మా మతంలో రండి, మా మతం అని చెప్పి పదే పదే ఊర్ల మీద డోర్లు పట్టుకుని పేపర్లు పంపించడం చాలా తప్పు. నీకు ఇష్టం ఉంటే మీరు వెళ్ళండి, చర్చికి వెళ్తాను, నేను వెళ్తాను చర్చికి, అప్పుడు నా ఫ్రెండ్స్ వెళ్తాను. మీకు ఇష్టం ఉంటే ముస్లిం ప్రతి ఈ ఏంటి మన ముస్లిం ప్రోగ్రాం ఇవన్నీ జరుగుతాయి రంజాన్ గారికి. నేను ప్రతిసారి ప్రతి సంవత్సరం ఏదో ఒక మసీదుకి వెళ్తాను, అక్కడ ఆడుతూ ఉంటాను, వాళ్ళ వాళ్ళ ఇప్రైంది ఇస్ప్రైంది సేకరించి వాళ్ళు బయటకు వస్తాను. కామను అది Hindu Muslim bye bye, Hindu Christian bye bye ఇలా ఉండాలి తప్పండి. మత ప్రచారాలు, మత రెచ్చగొట్టే విధానాలు ఉంటే మటుకి భారతదేశంలో ఉండకూడదు. నిజంగా చెప్తున్నా,
అంటే ఇప్పుడు ఎవరైనా క్రైస్తవులు వారి దేవుని, వారు నమ్మిన దేవుని గురించి, యేసు ప్రభు గురించి మాట్లాడితే అది మత ప్రచారమా?
చెప్పుకోండి, అది తప్పు, మాట్లాడ తప్పు లేదు. నీ దేవుణ్ణి గొప్ప చెప్పు, నా రాముడు నాకు గొప్ప అని బాధించుకొని చెప్పుకో చెప్పుకో. అంతేగా ఇలా రా ఇందులోకి వచ్చి రాముడి దగ్గర బాగుంటుంది, అందులో ఉంటే మా నాశనం అయిపోతాం అని చెప్పడం పద్ధత పద్ధత. మా ఆఫీసులో ఉంటారు సార్, నాతో మొక్క శ్రీనివాస్ వస్తున్నా వెనకాల కెమెరా పట్టుకుని తిరుగుతాను బాగుంటుంది అంటే మీరు తీసుకుపోవడం పద్ధత. మేము బాబు ఏం చేద్దాం, మొక్క శ్రీనివాస్ బాగా చూస్తున్నారా, మీకు ఏం నచ్చకపోతే వెనకాల రండి అడిగితే అది పద్ధతి. కానీ మా వెనకాల వచ్చేయండి, కెమెరా పెట్టుకుని లైఫ్ ఉంటుంది, అందమైన అమ్మాయిలు చూపించవచ్చు, జనాలు చూపించవచ్చు, అందరు అందరు బొక్కలు ఎత్తకొచ్చు అని చెప్తారు పద్ధత. ఎక్కడ నాకు వచ్చే సుఖం నాకు ఉంటుంది, మీకు వచ్చే సుఖం మీకు ఉంటుంది. ఎవడ దేవుడు ఆడి గొప్ప, హిందుత్వాన్ని కించపరచకూడదు. గొప్ప దేశం హిందూ దేశం, భారతదేశమే. మన భారతదేశం కలిసి ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. ఇక్కడ ఉన్న సాంప్రదాయాల కోసం కానీ, ఇక్కడ ఉన్న వనరుల కోసం కానీ, ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న వనమూలికల కోసం కానీ ప్రపంచం చూస్తుంది. కరోనా టైంలోనే భారతదేశం విలువేంటో ఈ ప్రపంచాన్ని తెలియజేశారు నరేంద్ర మోడీ గారు. అలాంటి గొప్ప వ్యక్తి అయితే బీజేపీ కోవట్ అవడానికి మేము కోవట్ ఏంటండి, బీజేపీ జనసేన టీడీపీ ఒకటే, మాకేంటి కోవట్, అందరూ ఒక అన్నదమ్ములం. ఈరోజు రాష్ట్రాన్ని లీడ్ చేస్తున్నాం, దేశాన్ని లీడ్ చేస్తున్నాం, ఇంకెందుకు కోవట్లు చెప్పండి. హిందుత్వాన్ని అయితే నేను గౌరవిస్తాను, నాకు సనాతన ధర్మం, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను. నా ధర్మం జోలికి ఎవడొచ్చినా ఊరుకోను, నేను ఎవడి ధర్మం జోలికి వెళ్ళను. నాకు తెలిసిందా రెండే, నాకు హిందుత్వం ఫస్ట్, తర్వాత మిగతాదంతా కూడా.
రాజేష్ మహాసేన.